ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి అని, మీరు కోరిన కోరికలన్నింటినీ అమ్మవారు తీర్చేయాలని మనస్ఫూర్తిగా మీ తరపున నేను కూడా అమ్మవారిని కోరుకుంటూ ముందుగా అమ్మవారి పాదపద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్దాం. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ ఈరోజు నీతో ఏదో అర్జెంటుగా మాట్లాడాలని వచ్చేసాను తల్లి. అది కూడా అక్కడ పురిటి నొప్పులతో బాధపడుతున్న నా బిడ్డను వదిలి మరీ నీకోసం వచ్చాను. అలా వచ్చాను అంటే నువ్వు ఇక్కడ అర్థం చేసుకోవాలి, నీకోసం ఎందుకు వచ్చాను, నీతో ఏం మాట్లాడాలనుకుంటున్నాను, అది ఎంత ముఖ్యమో అన్నది నువ్వు అర్థం చేసుకో. నీకు అర్థమైతే కనుక ఒక్క 10 నిమిషాలు ఓపిక పెట్టి నీ దుర్గమ్మ సందేశాన్ని వినడానికి ప్రయత్నించు. ఎందుకంటే ఇక్కడ అంటే నువ్వు ఈ విషయాన్ని కూడా వదిలేసి వచ్చాను అంటే అక్కడ ఖచ్చితంగా ఈరోజు నీతో మాట్లాడాలి తీరాలి. ఒక్క 10 నిమిషాలు మాత్రమే ఉంటాను, అంతకు మించి ఉండలేను, నాకు సమయం లేదు. తల్లి ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా విను. మనసు లోతుల్లోకి తీసుకుని విను, ఎవరితోనూ చెప్పకు, చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే విను. ఎవరితో కూడా ఈ విషయం గురించి చర్చించవద్దు. ఈరోజు రాత్రి నీ ఇంట్లో నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతోంది. ఈరోజు రాత్రి సరిగ్గా 3:30 నీ ఇంటికి వస్తున్నా. వదులుకున్నావు అంటే ఇక మళ్ళీ జీవితంలో నీ మొహం కూడా నేను చూడను. బిడ్డ, నిర్లక్ష్యం చేశావు అంటే అది నిజంగా నీ కర్మే. నీ అంత దురదృష్టవంతురాలు ఎవ్వరు ఇంకొకరుండరు అని చెప్తాను. ఇంతకు మించి ఇంకేం చెప్పను తల్లి. నీ దుర్గమ్మ మీద, నీ దుర్గమ్మ మాట మీద నీకు నమ్మకం ఉంటే ఒక్క 10 నిమిషాలు ఆగి ఎన్ని పనులు ఉన్నా పక్కన పెట్టేసి నీ దుర్గమ్మ చెప్పే సందేశాన్ని విను. ఆ తరువాత ఏదైనా పని చేసుకో. ఎందుకంటే నేను అక్కడ అంత ముఖ్యమైన పనిని వదిలేసి మరీ వచ్చాను. నువ్వు నిర్లక్ష్యం చేస్తే నీ దుర్గమ్మ మనసును గాయపరిచినట్లే కదా, బాధ పెట్టినట్లే కదా. కనుక జాగ్రత్తగా నీ దుర్గమ్మ అయితే ఖచ్చితంగా ఈరోజు నీతో మాట్లాడి తీరాల్సిందే. ఎందుకంటే ఎన్ని నిందలు వేశావు బిడ్డ, నా మీద నువ్వు ఎంత నిందించావు, తప్పుగా మాట్లాడావమ్మా నా గురించి. ఈరోజు నువ్వు ఖచ్చితంగా ఈరోజు నువ్వు విని తీరాలి అంటూ అమ్మవారు ఈరోజు ఒక అసలు విశేషంగా దాగినటువంటి ఒక హెచ్చరికతో కూడినటువంటి నిగూఢమైనటువంటి సందేశంతో వచ్చారు. ఆ మాటల వెనుక చాలా అర్థం దాగి ఉంది. నిజంగా అర్థం తెలుసుకోవాలి అని అనుకుంటే ఒక్క 5 నిమిషాల సమయాన్ని అమ్మవారి కోసం, అమ్మవారి జీవితాన్ని మార్చే ఒక అద్భుతమైన సందేశాన్ని ఇస్తారు. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరిదాకా చూద్దాం. అమ్మవారి గుట్టంతా దాచి ఉంచారు. మన వీడియో మొదలుపెట్టే ముందు చక్కగా మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. తప్పకుండా చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. శ్రీమాత్రే నమః అని కామెంట్ చేసి వీడియో చూడటం మొదలుపెట్టండి. అమ్మవారు మీ కోరికలు ఇంకా త్వరగా తెచ్చేస్తారు. ఇక అమ్మవారు మీకు ఎప్పుడూ కూడా ఎవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నా ఆ సమయానికి తగ్గట్టుగా వారికి తగినటువంటి సందేశాన్ని ఇస్తున్నారు అని చెప్పి ఎంతోమంది బాధలను దూరం చేశారు అని చెప్పి ఎంతోమంది హ్యాపీగా లైఫ్ను లీడ్ చేస్తున్నారు అంటే అమ్మవారి సందేశాల వల్లనే. ఒక దైవశక్తి కలిగినటువంటి ఒక మాట అయినా సరే, ఒక సందేశమైనా సరే మనం తాకింది అంటే మన జీవితం ఎంతగానో మారిపోతుంది. మనందరము కూడా అమ్మవారి సందేశాలను శ్రద్ధగా వింటున్నాము. ఆచరించడానికి పెద్ద పెద్ద కష్టమైనటువంటి ఏమీ చెప్పట్లేదు కదా మనకు. 100% మనకు పరిష్కారం జరిగేవి మాత్రమే చెప్తూ ఉన్నారు, అందిస్తూ ఉన్నారు. మనం నేరుగా అమ్మవారిని వేడుకుంటూ ఉన్నాం. మనం మధ్యలో ఎవరూ లేరు మనకు. కాకపోతే చిన్న సహాయం అయితే ఉంది. ఒకరి నుంచి ఒకరికి ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారికి ఈ వీడియో మనం కనుక కొంచెం షేర్ చేయగలిగితే మన ఎప్పుడు వాళ్ళు గుర్తుపెట్టుకుంటారండి. మరి నేను కూడా అలాగే ప్రతి ఒక్కరి ద్వారా తెలుసుకుని మాత్రమే ఈ మార్గంలోకి మొదటిసారిగా వచ్చాం. ప్రతి ఒక్కరూ మొదట అలానే అందరికీ ఒక్కసారి తెలియచేయలేం కదా. కనీసం ఇలాగా అయినా సరే ఎవరి హెల్ప్ అనేది వాళ్ళు అందించడానికి సిద్ధంగా ఉంటే కనుక అమ్మవారి కృప మన వెంటే. 100కు 1000% కనుక నమ్మకంతో కనెక్ట్ అయ్యారు అంటే మనకు ఆ రోజు దానికి చక్కటి పరిష్కారం ఆ సమస్యకు అందిస్తూ ఉంటారు. మీ హ్యాపీనెస్ నాతో తప్పకుండా షేర్ చేసుకుంటారు అని ఆశపడుతూ ఈరోజు అమ్మవారి సందేశానికి వెళ్ళిపోదామా? ఈరోజు అమ్మవారు, తల్లి నీవు జాగ్రత్తగా వినమన్నాను కదా, నీ దుర్గమ్మను ఎన్నేసి మాటలు అన్నావో నువ్వు నీ దుర్గమ్మను నమ్మలేదు, అనుమానించావు, అవమానించావు. నిజంగా నీ దుర్గమ్మ నా పనులు చేసి పెడతావా, నా కోరికలు తీరుస్తుందా, నా కష్టాలు తీరుస్తుందా అంటూ ఆఖరికి నీ దుర్గమ్మను నిందించావు, అవమానించావు కదా బిడ్డ. కానీ నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నింటికీ కూడా ఈరోజు నేను సమాధానం చెప్తున్నాను. తల్లి, ఒక్కసారి నీ దుర్గమ్మ మాటలు విన్న తరువాత, నీ ప్రశ్నలకు నీ దుర్గమ్మ సమాధానం విన్న తరువాత మోకాళ్ళ మీద కూర్చుని బోరు బోరున ఏడుస్తావు. కళ్ళల్లో నీళ్లు జలజల రాలిపోతూ ఉంటే నన్ను క్షమించు దుర్గమ్మ అంటూ నీ నోట వెంట మాట రాకపోతే నన్ను అడుగు. తల్లి, జాగ్రత్తగా విను. ఎందుకు నీ కోరిక తీరట్లేదు, నీ ప్రాబ్లమ్స్ తీరట్లేదు, నువ్వు అనుకున్నవి ఏవి జరగడం లేదు. ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా చెప్తాను, ప్రతి ఒక్కటి కూడా వినమ్మా. నువ్వు చేస్తున్న తప్పులు ఎన్నో ఉన్నాయి, పొరపాట్లు ఎన్నో ఉన్నాయి. నా రాకను గుర్తించడం లేదు. ప్రతిరోజు నీ ఇంటికి వస్తూనే ఉన్నాను, వెళ్తూనే ఉన్నాను. ఇదే ఆఖరు రాత్రి, ఆఖరి హెచ్చరిక కూడా. మరి వింటావో వదులుకుంటావో అంతా నీ ఇష్టం.
ఇక్కడ ఒక విషయం ఆగు బిడ్డ, ఒక్క నిమిషం ఆగితే, ఒక్క క్షణం ఆగావంటే నీ దుర్గమ్మ సందేశం ఇది, నీకోసం వచ్చిన ఒక పిలుపు ఇది. అకస్మాత్తుగా రాలేదు. ఈ వీడియో నీ కంటపడడమే దుర్గమ్మ సంకేతం. ఎందుకో తెలుసా? దుర్గమ్మ నీ మనస్సు విన్నాను కనుక ఎన్నో రోజులుగా ఒక కోరికతో ప్రార్థిస్తున్నావు కదూ, ఏదో ఒక విషయం కోసం నీ మనసు ఆగిపోకుండా ఆలోచిస్తున్నావు కదూ. దుర్గమ్మ భావనను విన్నాను. ఇప్పుడు దుర్గమ్మ నీకు చెప్తున్నాను, నీకు కావాల్సింది రావాల్సింది రాబోతుంది, భయపడకు. కానీ ఒక రహస్యం తెలుసుకున్న వారికి మాత్రమే అది సులభంగా వస్తుంది. ప్రతి ప్రార్థనకు ఒక తరంగం అనేది ఉంటుంది, ప్రతి మనసుకు ఒక శక్తి ఉంటుంది. దుర్గమ్మ దూరంగా కూర్చుని నిన్ను పరీక్షించడం కాదు తల్లి, నువ్వు చేసే పనులన్నీ చూస్తున్నాను. నీ మనసే దుర్గమ్మతో మాట్లాడుతోంది, నీ మనసులోని భావాలే దుర్గమ్మతో మాట్లాడే భాష. కానీ చాలామందికి ఆ భాష తెలియదు. అందుకే నేను కోరుతున్నది, నేను ప్రార్థించింది ఆలస్యం అవుతోంది, నాకు జరగడం లేదు, దుర్గమ్మ నన్ను వదిలేసింది అని అందరూ నిందించినట్లే నువ్వు కూడా నిందించావు. అది ఎన్నో సందర్భాలు చాలా ఉన్నాయి. తల్లి, ఎందుకు వెంటనే నా దుర్గమ్మ స్పందించడం లేదు అని ప్రశ్న నువ్వు ఎప్పుడూ ఆలోచించావా? ఎందుకు కొంతమంది ఏం కోరుకున్నా వెంటనే దొరుకుతుంది, పొందుతున్నారు, మరికొంతమంది ఎన్ని సంవత్సరాలు ప్రార్థించినా దొరకడం లేదు. దుర్గమ్మ ఎవరిని ప్రత్యేకంగా ప్రేమించదమ్మా, కానీ ఎవరు సరిగ్గా ప్రార్థించారో తెలిసిన వారికి త్వరగా స్పందిస్తాడు. బిడ్డ, వాళ్ళ మనసును కోరికను వింటాను. ఇప్పుడు అర్థమైంది కదా నీకు సరిగ్గా ప్రార్థించడం చేత కాలేదు అన్న విషయం అనేది నీకు అర్థమైందా? అందుకే నీ కోరిక తీరడం లేదు, లేట్ అవుతోంది. అందుకే నీ బాధ దుర్గమ్మకు చేరడం లేట్ అయిపోతుంది. అలా ఎలా ప్రార్థించాలో తెలిసిన వారిని త్వరగా దగ్గరవుతారు మాత్రమే. దుర్గమ్మ అదే తరంగం. దుర్గమ్మ నీకు ఈరోజు చెబుతున్న రహస్యం, ప్రార్థన అంటే కేవలం చేతులు ముడుచుకుని దేవుడా నాకు ఇది కావాలి అని అడగడం కాదమ్మా. ప్రార్థన అంటే దుర్గమ్మతో కనెక్ట్ అయ్యే మార్గం. ప్రార్థన అంటే మనసు యొక్క స్వరం. నువ్వు నీ నోటితో అడిగేదాన్ని దుర్గమ్మ వింటున్నాను, కానీ మనసులో భావించిన దాన్ని, అనుభవించిన దాన్ని వింటాను. నీ ఆత్మ ఇప్పుడు నీ మనసు, నీ మాట, నీ మెదడు కలిసి చేస్తాయి చూడు, అదే నిజమైన ప్రార్థన. కానీ నువ్వు నాకు ప్రియమైన బిడ్డవు కనుక బిడ్డ, నన్ను ఎక్కడో నీకు విషయం తెలియాలి వెతుక్కుంటూ వచ్చాను. ఎక్కడ గుడిలోనో, ఎక్కడో బడిలోనో, ఏ రాయిలోనో వెతుక్కుంటున్నావు నన్ను. నేను ఎక్కడున్నానో నీకు తెలుసా? నీ మనసులో ఉన్నానమ్మా, నీ ఆత్మలో ఉన్నాను, నీ మంచిదనంలో ఉన్నాను, నీ మనసు అనే మందిరంలో శాశ్వతంగా ఉన్నాను. గుర్తించడం లేదు, నువ్వు కనుక్కోలేకపోతున్నావు, చేత కావడం లేదు, నీకు చేత కాలేదు, బయట వెతుకుతున్నావు. నీతోనే ఉన్నాను, నీలోనే ఉన్నాను. నువ్వు కోరుకుంటున్న దాన్ని నేను నీ దగ్గర నుంచే సృష్టించగలను. కానీ నువ్వు నమ్మాలి. నువ్వు అనుమానిస్తే ఆ అద్భుతం ఆగిపోతుంది. నీకు కావాల్సింది సులభంగా రావాలి అంటే దుర్గమ్మను ఈ విధంగా ప్రార్థించు. మొదట నీ మనసులో ఉన్న అనుమానాలు మొత్తం తుడిచేయి. ఇది సాధ్యమా అనే ప్రశ్నకు బదులు ఇది నా జీవితంలో అన్నీ జరిగిపోయాయి అని భావించు. నువ్వు నమ్మకంతో చెప్పిన ఒక్క మాట దుర్గమ్మ మొత్తం కూడా దాన్ని నిజం చేసేందుకు కదులుతాను. దుర్గమ్మ ఇలా అంటున్నాను, బిడ్డా, నువ్వు అడగకముందే నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ నువ్వు నన్ను భయంతో కాదమ్మా, నమ్మకంతో పిలువు.
చాలామంది అంటూ ఉంటారు, నేను రోజూ ప్రార్థిస్తున్నాను కానీ ఫలితం లేదు అని. కారణం ఏంటో తెలుసా బిడ్డ? మాటలతో ప్రార్థిస్తారు కానీ మనసులో ప్రార్థిస్తే దుర్గమ్మ నీ మాటలనే కాదు, నీ తరంగాలను కూడా వింటాను, నీ శక్తిని వింటాను. నీ మనసు భయంతో అనుమానంతో నిండి ఉంటే ఆ ప్రార్థన సగం మార్గంలోనే ఆగిపోతుంది. అందుకే దుర్గమ్మని నీకు చెప్తున్నాను, నీ కోరికల కోసం వెంపర్లాడకు, నీ నమ్మకాన్ని నాకు అప్పగించు. దుర్గమ్మ ఇచ్చే మొదటి సంకేతం ఇదే. నీకు నీ ప్రార్థన నిన్ను వెంటాడే దుర్గమ్మ ఒక సంకేతం పంపుతాను. అది ఒక కళ, ఒక రూపంలో ఉండవచ్చు, ఒక వ్యక్తి మాటల్లో ఉండవచ్చు, లేదా అకస్మాత్తుగా నీకు కనబడే ఇలాంటి వీడియో రూపంలో అయినా ఉండవచ్చు. కానీ చాలామంది అది తెలుసుకోలేకపోతున్నారు, వాళ్ళు గమనించుకోలేకపోతున్నారు. నువ్వు ఈ వీడియో చూస్తున్నావు అంటే, ఈ సంకేతం చూస్తున్నావు, ఈ సందేశం వింటున్నావు అంటే దుర్గమ్మని చెప్తున్నాను, ఇప్పుడు నీకు కావాల్సింది సులభంగా రాబోతుంది, దగ్గరలో ఉంది. కానీ నువ్వు ఎలా ప్రార్థించాలి జాగ్రత్తగా విను తల్లి. ఈ క్షణం నుండి నేను నీకు చెప్తున్నాను, దేవుణ్ణి ఎలా పిలవాలి, నీ దుర్గమ్మని ఎలా పిలవాలి, దుర్గమ్మతో ఎలా మాట్లాడాలో ఇప్పుడు నీకు నేను చెప్తాను. ఇలా ప్రార్థిస్తే వెంటనే నీ దుర్గమ్మ స్పందిస్తాను. అది తెలిసిన తరువాత వారు ఏదైనా కోరుకుంటే వారికి సులభంగా వచ్చేస్తుంది. తల్లి, దుర్గమ్మను ఎలా ప్రార్థించాలి, అద్భుతం జరిగే మార్గం ఎలా ఉంటుంది అంటే, నీ ప్రతి కన్నీరు నేను చూశాను, నీ ప్రతి కోరిక నేను విన్నాను. కానీ నువ్వు ఇప్పటి వరకు తెలుసుకోలేని ఒక రహస్యం ఉంది. నీకు కావాల్సింది సులభంగా కావాలి, రావాలి అంటే నువ్వు నన్ను పిలిచే పద్ధతి మారాలి. నువ్వు రోజు అడుగుతున్నావు చూడు, దుర్గమ్మ నాకు ఇది కావాలి, నాకు నువ్వు ఇది ఇవ్వు అని అడుగుతూ ఉన్నప్పుడు నీ మనసులో ఏముంటుంది బిడ్డ? భయం ఉంటుంది, అనుమానం లేక అది నాకు రాలేమో అన్న ఆలోచన కదా. ఆ భావం వచ్చిన క్షణం నుంచి కూడా నీ ప్రార్థనలు తలుపులు మూసుకుపోతాయి తెలుసా. నీకు ఆ విషయం ప్రార్థన అంటే భయపడి అడగటం కాదమ్మా, అది నమ్మకంతో మాట్లాడడం. నువ్వు దుర్గమ్మను ఎలా పిలుస్తావు? దుర్గమ్మ నాకు ఇది కావాలి అని కాదు, దుర్గమ్మ నువ్వు ఇప్పటికి వరకే నాకు ఇది ఇచ్చేశావు, నాకు తెలుసు, నువ్వు ఇస్తావని నేను నీకు కృతజ్ఞుడిని ఇచ్చినందుకు అని చెప్పు. ఇది సాధారణ పదం అనిపించవచ్చునేమో, కానీ బిడ్డ ఇది దుర్గమ్మను కదిలించే శక్తి. ఎందుకంటే నువ్వు దుర్గమ్మను నీ భావనతో పనిచేస్తున్నాను, నీ మాటలతో కాదమ్మా. నువ్వు ధన్యవాదం చెప్పినప్పుడు దుర్గమ్మ చెబుతాను, ఇతడు నన్ను నమ్ముతున్నాడు కనుక నేను ఇవ్వగలను. ప్రార్థనకు 3 దశలు ఉంటాయమ్మా. 1 నిశ్శబ్దం, 2 భావన, 3 నమ్మకం. ఈ 3 పద్ధతులు పాటిస్తే నీ దుర్గమ్మ ఖచ్చితంగా నీ కోరికను త్వరగా తీర్చేస్తాను. మొదటిది నిశ్శబ్దంలోకి వెళ్ళు. నీ మనసును శాంతంగా ఉన్నప్పుడు మాత్రమే దుర్గమ్మ స్వరం నీకు వినిపిస్తుంది, గందరగోళంలో ఉన్నప్పుడు కాదు. తరువాత నీ కోరికను భావించు, అనుభవించు. ఇది ఇప్పటికి నిజమైందని అనుభూతి చెందు. నీ హృదయంలో ఆనంద, కృతజ్ఞత, ప్రశాంతత కలగాలి.
చివరిగా నమ్ము, ఇది జరగబోతోంది అని కాదు, ఇప్పటికే జరిగిపోయింది అని నమ్ము. ఏ స్థితిలో ఉన్నా వారి ప్రార్థనలు ఎప్పుడూ కూడా విఫలం కావు. తల్లి దుర్గమ్మ చెప్పే సీక్రెట్ వాక్యం, నువ్వు కోరుకుంటున్నది నేను ఆలస్యంగా ఇస్తానని కాదమ్మా, నువ్వు సిద్ధంగా అవటానికే నేను సమయం ఇస్తున్నా. నీ మనసు సిద్ధంగా ఉన్నప్పుడు నీ కోరిక నీకు స్వయంగా వచ్చేస్తుంది. అందుకే నేను చేస్తున్నాను. నీ ప్రార్థనను గట్టిగా చెప్పకు, మనసులో నిశ్శబ్దంగా భావించంతే. ఆ భావనే నా దిశగా వచ్చి శబ్దం. డబ్బు లేదా సంపద కోసం ప్రార్థన. నువ్వు సంపద కావాలి అనుకుంటే దేవుని ఎలా పిలుస్తావు? నీ దుర్గమ్మను ఎలా పిలుస్తావు? దుర్గమ్మ, నా జీవితంలో సమృద్ధి నిండే అందుకు నీకు నిండినందుకు నా కృతజ్ఞతలు అని. డబ్బు సులభంగా, సహజంగా, ఆనందంగా ప్రవహించినందుకు నీకు కృతజ్ఞతలు. నిన్ను నమ్ముతున్నానమ్మా, నీ సమయంపై విశ్వాసిస్తున్నాను. ఈ మాటలు నాకు నీ హృదయాన్ని వెలుగుతో నిండిపోతుంది. ఆ వెలుగు నమ్మకంతో మారుతుంది. ఆ నమ్మకం దుర్గమ్మ శక్తిని పిలుస్తుంది. దుర్గమ్మ అంటున్నాను, ప్రార్థనలో నువ్వు కావాలి, మాటలు కాదు. నువ్వు నన్ను పిలిచేటప్పుడు నీ మనసు ఎక్కడో తిరుగుతూ ఉంటే నీ ప్రార్థన నా దగ్గరకు చేరదు. తల్లి, నీ ఆత్మ పూర్తిగా నా దిశగా ఒక క్షణమైన మళ్ళినప్పుడు నేను నీలోకి వచ్చేస్తాను. ఆ క్షణంలోనే నీ కోరిక జీవం పొందుతుంది. ప్రార్థన చేసే మంది చాలామంది ఆందోళన పడుతూ ఉంటారు, ఇది నిజంగా జరుగుతుందా అని. కానీ దుర్గమ్మ చెబుతున్నాను, నువ్వు అడిగిన తర్వాత మౌనం కావాలి తల్లి, అనుమానం కాదమ్మా. ప్రార్థన అంటే తలుపు తట్టడం, మౌనం అంటే తలుపు తెరవడం. నువ్వు శాంతంగా ఉన్నప్పుడు నేను నీ జీవితంలోకి ప్రవేశిస్తాను. ప్రతి కోరికను ఒక తాళం చెవి ఉంటుంది కదా, ఆ తాళం చెవి పేరు నమ్మకం. నువ్వు నమ్మకాన్ని ఉంచిన క్షణం నుండి కూడా ప్రపంచం నీ కోసం కదలటం మొదలవుతుంది. అది డబ్బు కావచ్చు, ప్రేమ కావచ్చు, ఆరోగ్యమైనా కావచ్చు. నువ్వు ఎప్పుడు కోరిన కోరిక పెట్టిన దాన్ని నేను ఇప్పటికీ సిద్ధం చేశాను. కానీ నువ్వు స్వీకరించే స్థితిలో ఉండాలి కదా. అదే నిజమైన ప్రార్థన. ఇప్పుడు నేను స్పందించనని గుర్తుపెట్టుకో, స్పందించానని నీతో నే మాట్లాడుతున్నాను. ఇప్పుడు స్పందించబడటం వల్లనే నీతో నీ దగ్గరకు నీ ప్రార్థన అంటే నీ స్వీకరించడానికి సిద్ధం చేశాను. నీ ప్రార్థన విన్నప్పుడు ఎలా స్పందిస్తున్నాను? ఈ విశ్వం నుండి వచ్చే సంకేతాలు, నీ జీవితంలో మారే సంఘటనలు అన్నీ కూడా నీ దుర్గమ్మని సమేతంగా భావించాలి. ఆలోచించావుగా, దేవుడు నీ దుర్గమ్మని పొద్దున్న విన్నానో లేదో ఎలా తెలుసుకోవాలో చాలామంది అంటూ ఉంటారు. ఎన్నిసార్లు పిలిచినా కానీ దుర్గమ్మ పలకలేదు, స్పందించలేదు తల్లి నాకు. కానీ నిజం తల్లి, దుర్గమ్మ ఎప్పుడు స్పందిస్తాను, కానీ ఆ స్పందనను గుర్తించలేకపోవడం మీ పొరపాటు. దుర్గమ్మ భాష సంకేతాలు మాత్రమే, సంకేతాలు మాట్లాడవమ్మా. నువ్వు హృదయపూర్వకంగా ఒక్కసారి ప్రార్థిస్తే నేను నీ చుట్టూ ఒక శక్తిని నింపుతాను.
ఆ శక్తి నీకు కొన్ని సంకేతాల రూపంలో కనబడుతుంది. సంకేతం ఎలా ఉంటుందో తెలుసా? అది యాదృచ్ఛికం కాదు తల్లి, దుర్గమ్మ పంపిన సూచన. నువ్వు ఒక నిరాశలో ఉన్న రోజున అకస్మాత్తుగా నీకు ఒక ఆశ కలిగించే వీడియో కనిపించవచ్చు, ఒక మాట వినపడవచ్చు, లేదా ఎవరో నీకు నమ్ము, నన్ను నమ్ము అని కూడా నీ పరిస్థితులు సర్దుకుంటాయి, భయపడకు అని అంటారు. నువ్వు అనుకుంటావు అది యాదృచ్ఛికం కాదు అని. తల్లి, అది నేను పంపిన సందేశం. నువ్వు ఇప్పుడు ఈ వీడియో వినడం కూడా యాదృచ్ఛికం అనుకుంటున్నావా? ఇది దుర్గమ్మ నీకు చెబుతున్నాను సమాధానం. ఇక రెండవ సంకేతం, కలలో వచ్చే దైవ సూచన. కొన్నిసార్లు నీ దుర్గమ్మ కలలో మాట్లాడుతాను. నువ్వు ఏదో తలచి నిద్రపోతావు, కానీ రాత్రి నీకు శాంతి ఇచ్చే దృశ్యాలు కనిపిస్తాయి. వాటిని నిర్లక్ష్యం చేయకు. ఎందుకో తెలుసా? ఆ కల నీ ఆత్మకు ఇచ్చిన దుర్గమ్మ సందేశం, సంకేతం. ఇక మూడవ సంకేతం, ఆత్మలో కలిగే ఆకస్మిక శాంతి. ఎప్పుడైనా నీకు అలా అనిపించిందా? ఇక ఏం జరగకపోయినా నాకు ఎందుకో ఒక ప్రశాంతంగా ఉంది అని. అది కూడా దుర్గమ్మ నీలో ఉన్న సంకేతం. దుర్గమ్మ ఇలా అంటున్నాను, నన్ను నువ్వు నమ్ముతున్నావు కనుక నేను నిన్ను ప్రార్థించాను. ఇక ఇంకొక సంకేతం ఏంటో తెలుసా? అడ్డంకులు, తాత్కాలిక పరీక్షలు మాత్రమే. కొన్నిసార్లు నువ్వు ప్రార్థించిన తర్వాత అడ్డంకులు వస్తాయి. జరిగేది తారుమారుగా అనిపించవచ్చు ఏమో, కానీ నువ్వు అనుకుంటావు దుర్గమ్మ విందా లేదా అని. కానీ ఉన్నానమ్మా, నాకు చెప్తున్నావు, నేను నీ మార్గాన్ని సరిదిద్దుతున్నాను. భగవంతుడు కంగారు పడకు, ఓపిక పట్టు, ఆ మార్గాన్ని సరిచేసే ప్రయత్నంలో ఉన్నాను. మంచి మార్గాన్ని సృష్టించి సరిచేసి నీ దారిలోకి నిలబెడతాను, విడిచిపెడతాను. ఆ మార్గాన్ని సరిచేస్తున్న సరికొత్త మార్గంగా మారుస్తున్న, నీకు బలాన్ని పెంచుతున్న దుర్గమ్మను వెంటనే ఇన్ని ఇవ్వు అంటే విలువలను అర్థం చేసుకో. నిర్లక్ష్యం చేయొద్దు, విలువ ఉండదు. నీకు తెలియదా ఎదురుచూపుల తరువాత వచ్చింది చాలా విలువగా ఉంటుంది, అమూల్యమంగా ఉంటుందని. అందుకే కొన్నిసార్లు ఆలస్యం చేస్తానేమో, కానీ ఆ ఆలస్యం వెనుక దాగి ఉంటుంది ఒక దివ్య సమయం అనేది, ఒక దైవిక సమయం. ఆ సమయం నువ్వు తల్లి ప్రపంచం మొత్తం కూడా నీకు వ్యతిరేకంగా ఉన్నట్లు అనిపించిన ఒక్క క్షణం వచ్చేసింది చూడు. అప్పుడు ప్రతిదీ కూడా సడన్గా నీకు అనుకూలంగా మారిపోతాయి. అదేనమ్మా దుర్గమ్మ సమయం. ఆ క్షణం వచ్చినప్పుడు నువ్వు ఆశ్చర్యం కలుగుతుంది, అదే ఇది ఎలా జరిగింది, అయ్యో ఎలా, అరే అరే ఇది ఎలా సాధ్యమైంది అని. కానీ నీ మనసులో చిన్న చిన్న వాక్యం గుర్తుకు వస్తుంది, ఇది నన్ను నమ్మి ప్రార్థించావు కనుకనే ఇది సాధ్యమైంది అని. నీకు నీ దుర్గమ్మ చెప్తున్నట్లు కూడా వినపడుతుంది. నీ మనసులో నుండి ఆ పిలుపు వినపడుతుంది. ఎక్కడో పక్క నుంచి లీలగా ఎక్కడో దూరంగా ఆ పిలుపు వినపడవచ్చు, ఆ మాట వినిపించవచ్చు. దుర్గమ్మ చెప్తున్నాను కదా, నువ్వు చూడలేని చోటు నేను చేస్తున్నాను, నీకోసం మార్గాలు సృష్టిస్తున్నాను. బాధపడుతూ ఉన్నప్పుడు కూడా నేను నీ పక్కన సమయాన్ని సిద్ధం చేశాను. నీ ప్రార్థన వృధా కాలేదు. ఏ ఒక్క మాట, ఏ ఒక్క కన్నీరు నేను వృధా చేయను, కానివ్వను కూడా. నువ్వు నమ్మితేనే నీ జీవితంలో అద్భుతం సృష్టిస్తాను. దుర్గమ్మ నీ జీవితంలో మార్పు ప్రారంభించినప్పుడు నీ చుట్టూ కూడా ఉన్న కొన్ని నియమాలు కూడా పోతాయి, వెళ్ళిపోతాయి. కొన్ని అవకాశాలు మూసుకుపోతాయేమో, కానీ భయపడవద్దు. అవి అంతం కాదమ్మా, అది నీ ప్రార్థన ఫలించబోతోంది అనే దానికి సూచన. దుర్గమ్మను అంటున్నాను, నేను నీ జీవితాన్ని రీసైక్లింగ్ చేస్తున్నాను. దుర్గమ్మ ఇచ్చే సున్నితమైన సంకేతం, నువ్వు ఎప్పుడైనా కానీ నిర్ణయం తీసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నప్పుడు అంతర్గతంగా లోపల నుండి అవును లేదా అనే ఒక భావన వస్తుంది చూడు, అదేనమ్మా నేను నీ మనసులో ఉండి పలుకుతున్నాను. నువ్వు చేయాలనుకుంటున్న నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు, దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు, ఆలోచిస్తున్నప్పుడు అవును లేకపోతే కాదు అని నేను పలికిస్తున్నదే అదే నేను నీ అంతరాత్మతో మాట్లాడుతున్నాను. అది అంత చిన్న భావనలా ఉంటుంది, కానీ అది నీకు దారి చూపుతుంది. నువ్వు వినిపించుకుంటే నీ జీవిత మార్గం సులభం అవుతుంది తల్లి. దుర్గమ్మ చెబుతున్న చివరి మాట, ఇప్పుడు నువ్వు సిద్ధమవ్వు, నువ్వు తెలుసుకున్నావు నీ ప్రార్థన ఎలా వినిపించాలో, నేను ఎలా స్పందించాలో. ఇప్పుడు నీ సమయం దగ్గర పడింది. నీకు కావలసింది సులభంగా రాబోతుంది. కానీ నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ, ప్రార్థనకు సమాధానం నమ్మకమే. దేవుడు ఎప్పుడు ఆలస్యం చేయడమ్మా. దుర్గమ్మ ఎప్పుడు ఆలస్యం చేయను. దుర్గమ్మ సమయం పర్ఫెక్ట్గా ఉంటుంది. నీ కోరికలు సులభంగా రావాలి, తీరాలి అంటే ఎలా సిద్ధం కావాలి, నీ మనసు ఎలాంటి స్థితిలో ఉండాలి, ఏ భావనలో ఉండాలి, ఏ తప్పులు చేయకుండా అనే భావాల గురించి ఎప్పుడు నీకు చెప్తాను నేను. 2 నిమిషాలు వినుబిడ్డ. నువ్వు నన్ను నమ్మినప్పుడు కోరుకుంటావు, కానీ నేను నీకు ఇవ్వడానికి సిద్ధం అవ్వాలని కూడా కోరుకుంటాను. ఏదైతే కోరుకునే ముందు ఆ కోరికను స్వీకరించడానికి నీ మనసు స్థిరంగా ఉందా? నువ్వు నిజంగా నమ్ముతున్నావా అది నీకు రావడం సాధ్యమని? ప్రార్థన అంటే దుర్గమ్మ నాకు ఇది కావాలి అని అడగడం కాదు తల్లి. నువ్వు నాకు అది వచ్చేసింది, నేను పర్ఫెక్ట్గా ఉన్నాను కనుకనే అమ్మ దుర్గమ్మ నాకు ఇచ్చింది అన్న నమ్మకంతో నువ్వు గనక ఉన్నావు అంటే దుర్గమ్మ నాకు ఇది అడగడం ఎలా అడగడం మాత్రమే అవుతుంది. ప్రార్థన అంటే దుర్గమ్మ నువ్వు ఇస్తావని నేను ముందే ఊహించాను, నమ్మాను అని చెప్పడం. ఈ తేడాను మధ్యలో గుర్తించు, అద్భుతం సృష్టిస్తుంది బిడ్డ. నువ్వు ఏదైనా కోరుకున్న తర్వాత దానిపై ఎటువంటి సందేహం లేకుండా ఉండాలి కదా మరి. ఎందుకంటే ప్రతి సందేహము నీ ప్రార్థన నెమ్మది అనిపిస్తుంది. దుర్గమ్మ ఇచ్చే బహుమతులు నమ్మకం రూపంలోనే వస్తాయి. దుర్గమ్మ డబ్బు, ప్రేమ, శాంతి ఇవన్నీ ఇస్తాను, కానీ వాటిని నువ్వు నమ్మకంతో మాత్రమే స్వీకరించగలవు. నువ్వు ఇది సాధ్యమేనా అని అడుగుతూ ఉంటే దుర్గమ్మ చిరునవ్వుతో చెబుతాను, నేను సిద్ధంగా ఉన్నాను, కానీ నువ్వు నమ్మే వరకు వేచి చూస్తాను అని.
కృతజ్ఞత అద్భుతానికి ద్వారం తల్లి. నువ్వు ఇప్పటికి ఉన్నదానికి కృతజ్ఞత చెప్పడం నేర్చుకో. ఉదయం కళ్ళు తెరిచినప్పుడు చెప్పు, ధన్యవాదాలు దుర్గమ్మ, నేను ఈరోజు బ్రతికి ఉన్నాను. రాత్రి నిద్రపోయే ముందు చెప్పు, ధన్యవాదాలు దుర్గమ్మ, నన్ను ఈరోజు కాపాడావు. కృతజ్ఞత అన్నది నీ దివ్య తాళం చెవి. అది నీ దుర్గమ్మ శక్తిని చేరుతుంది. ఎందుకంటే దుర్గమ్మ ఎప్పుడూ కూడా కృతజ్ఞత చెప్పే మనసుని ఆశీర్వదిస్తాను. నీ భావన దుర్గమ్మ ఉన్నట్లుగా జీవించు. నువ్వు కోరుకున్నది రాకపోయినా దాన్ని ఇప్పటికే వరకే వచ్చిందని భావించు. ఉదాహరణకు నీకు సంపద కావాలి అనిపించిందనుకో, ప్రతిరోజు చెప్పు, నేను సంపదతో జీవిస్తున్నాను, దుర్గమ్మ నన్ను దీవిస్తుంది. నీ భావనలో ఉంటే దుర్గమ్మ నీ తరపున కదులుతాను. ఇది నీ జీవితంలో నీ భావనను సరిపోయేటటువంటి పరిస్థితిని సృష్టిస్తాను. తల్లి, నీ మాటలు దైవశక్తి కలిగినవి. నీ మాటలు దుర్గమ్మ శక్తితో కూడిన కొన్ని ఆజ్ఞలు. నువ్వు నా దగ్గర డబ్బు లేదు అని చెప్పినప్పుడు దుర్గమ్మ దాన్ని ఎలా సరిచేస్తాను చెప్పు. కానీ నువ్వు డబ్బు నా వైపు వచ్చేస్తుంది అని చెప్పినప్పుడు అది నిజంగానే నిజమవుతుంది. నువ్వు ఏది మాట్లాడినా కూడా రేపు నీ జీవితానికి వర్తిస్తుంది, నిర్మిస్తుంది. కనుక ప్రతి మాటను కూడా దుర్గమ్మ సత్యంగా మాట్లాడి చూడు. నీ వాక్యం నీ దుర్గమ్మ శక్తి అయిపోతుంది. చాలామంది తమ కోరికలు తిరగడానికి రావడానికి అడ్డంకి ఏంటో తెలుసా? స్వీయ అపరాధ భావన. నువ్వు గతంలో చేసిన తప్పుల కోసం నువ్వు నిందించుకుంటూ దుర్గమ్మ నిన్ను ఎప్పుడు నిందించను. దుర్గమ్మ ఎప్పుడు కూడా మంచితనాన్ని మాత్రమే చూస్తాను. నువ్వు నన్ను క్షమించుకున్నప్పుడు ఆ శక్తి అడ్డంకులను కలిగిస్తుంది. ప్రార్థన ముందు ఒక మాట చెప్పు, దుర్గమ్మ నన్ను నేను క్షమించుకుంటున్నాను అని. అది నీ మనసుకి శుభ్రం చేస్తుంది, నీ కోరికకు మార్గం సిద్ధం చేస్తుంది. విశ్రాంతి తీసుకో, దుర్గమ్మపై ఆధారపడు. నువ్వు ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటే ఎప్పుడు జరుగుతుందో, ఎలా జరుగుతుందో అని అది నీ కోరికను ఆలస్యం చేస్తుంది. దుర్గమ్మ అంటున్నాను, నీ పని నువ్వు దాని మీద నమ్మకం పెట్టడమే. నా పని అద్భుతం చేయటం. నువ్వు ఆందోళన విడిచి దుర్గమ్మ సమయాన్ని నువ్వే నమ్మే విశ్రాంతి అనేది తీసుకో తల్లి. ఎందుకంటే ఇక అద్భుతాలు సృష్టించే సమయం అనేది వచ్చేసిందమ్మా. నీ జీవిత పగ్గాలను నా చేతిలోకి నేనే తీసేసుకున్నాను. ఇక్కడ అద్భుతాలతో అన్నీ కూడా ఆశ్చర్యపరిచే విధంగా చేస్తాను. అద్భుతాలు నిశ్శబ్దంలోనే పుడతాయి తల్లి. నువ్వు సిద్ధమయ్యాకే నీ దుర్గమ్మ నీ కోరికను తీరుస్తాను. నీ మనసు శాంతితో ఉంటేనే, నీ భావన కృతజ్ఞతతో ఉంటేనే, నీ నమ్మకం పటిష్టంగా ఉంటేనే దుర్గమ్మ నీ కోరికలన్నీ తీర్చగలుగుతాను. ఇప్పుడు సమయం వచ్చేసింది బిడ్డ. మరి నీకు కావాల్సిన సులభంగా అద్భుతంగా వచ్చేస్తుంది. దుర్గమ్మను చెబుతున్నాను చివరి సందేశం తల్లి, నువ్వు ఎంత కోరుకున్నావో నాకు తెలుసు. నీ ప్రతి ప్రార్థన నేను విన్నాను. కానీ నువ్వు సిద్ధమయ్యేంత వరకు నేను వేచి చూశాను. ఇప్పుడు నీ హృదయం శుభ్రమైందిగా, నీ నమ్మకం బలపడిందిగా. ఇప్పుడు నేను నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాను. నీకు కావాల్సింది నీ వైపు కదులుతోంది. నీ ప్రార్థన వృధా కాదమ్మా. నీ కన్నీరు నేను వృధా చేయను తల్లి. నీ ప్రతి నిమిషం కూడా పరీక్ష నీ అద్భుతానికి ముందు రూపం. ఇప్పుడు నువ్వు చేయవలసింది ఏంటంటే ఎటువంటి సందేహము లేకుండా నమ్ము. ఎందుకంటే నువ్వు నమ్మినంత వేగంగా నేను నీ జీవితంలో మార్పు తెస్తాను.
దుర్గమ్మ చెప్పే రహస్య ప్రార్థన అనేది ఒక్క మాట కాదమ్మా, అది ఒక శక్తి. నువ్వు నిజంగా కోరుకుంటే ప్రపంచం మొత్తం నీ కోరిక వైపు కదులుతుంది. ఎందుకంటే నేను విశ్వమంతా వ్యాపించి ఉన్నాను, నేనే విశ్వం, విశ్వమే నేను. కనుక నువ్వు నాలో భాగమే బిడ్డ. నువ్వు నన్ను బయట ఎక్కడో వెతకవద్దు, నీ హృదయంలోనే అక్కడే ఉన్నాను. దుర్గమ్మ నీకు చెప్తున్న చివరి మా సూచన ఇప్పటి వరకు ప్రతిరోజు నువ్వు ఇలా చెప్పి, దుర్గమ్మ నేను నమ్ముతున్నాను, ఇప్పటికే నాకు నచ్చింది, నమ్ముతున్నాను, వచ్చింది నమ్మకం, ధన్యవాదాలు దుర్గమ్మ అని చెప్పి నువ్వు నీ జీవితంలో చెప్పినప్పుడు అదృష్టాన్ని చూస్తావు. ఈ మాటలు ప్రతిరోజు కూడా నీ హృదయంలో చెప్పుకో. అది నీ శక్తిని మార్చేస్తాయి, నీ భావనను దుర్గమ్మ స్థాయికి తీసుకువెళ్తాయి. దుర్గమ్మ ఇచ్చే తుది ఆశీర్వాదం ఇప్పుడు నేను నీ మీద నా కరుణను కురిపించబోతున్నాను బిడ్డ. నీ జీవితంలోకి ప్రతి అడ్డంకి కరిగిపోతుంది. నీకు కావాల్సింది నీ వైపు పరుగులు తీస్తోంది. నువ్వు ఆ శాంతి, ఆ సంపద, ఆనందం అన్నింటినీ కూడా అనిపించిపోతున్నావు. ఎందుకంటే నువ్వు నమ్మావుగా. నీ నమ్మకం నీ అద్భుతానికి ద్వారమైంది. ఇప్పటి వరకు నువ్వు విన్నది యాదృచ్ఛికం కాదమ్మా. ఇది నేను నీకు పంపించినటువంటి దైవ సంకేతం, దైవ సందేశం. ఇప్పుడు నువ్వు సిద్ధమయ్యి ఉండు. నీ జీవితంలో అద్భుతం ప్రారంభమవుతుంది. దాన్ని అందుకోవడానికి నువ్వు సిద్ధమవ్వు. ఈ సందేశం విన్న తర్వాత నీ జీవితమే మారిపోతుంది. నువ్వు నమ్మితే అది జరిగిపోతుంది. అంటే సమస్యకు అక్కడే పుడుతుంది బిడ్డా. నిన్ను నమ్మి ఈ మాటలన్నీ కూడా ప్రతిరోజు కూడా నీ హృదయంతో చెప్పు. ఇవి నీ శక్తిని మార్చేస్తాయి, నీ భావనను మంచి స్థాయికి తీసుకెళ్తాయి. దుర్గమ్మ ఇచ్చే తుది ఆశీర్వాదం ఇప్పుడు నేను నీకు నా కరుణను కురిపిస్తున్నాను తల్లి. నీ జీవితంలో ప్రతి అడ్డంకి కరిగిపోయిందమ్మా. నీకు కావలసిన నీకు ఇచ్చేస్తున్నాను. ఈరోజు నీకు ఆ సంపద, ఆనందం అన్నింటినీ కూడా అనుభవిస్తున్నావు అంటే ఎందుకో తెలుసా? నువ్వు నన్ను నమ్మావంటే నీ నమ్మకం అద్భుత ద్వారం కదా తల్లి. మరి యాదృచ్ఛికం అనుకుంటున్నావా? కాదమ్మా, ఇది నీ దుర్గమ్మ అందించిన నీకు బహుమతి, గొప్ప బహుమతి. సిద్ధమవు తల్లి, నీ జీవితంలో అద్భుతం అనేది ప్రారంభమైంది. నువ్వు సిద్ధమయ్యావు కనుక ఈ సందేశం విన్న తర్వాత నీ జీవితం మారుతుంది అని చెప్తున్నాను. నువ్వు నమ్మితే అది జరిగి తీరుతుంది కదా. అందుకనే నమ్మకమేనమ్మా పెట్టుబడి. నన్ను నమ్ము, నీ దుర్గమ్మని నమ్ము. ఖచ్చితంగా నీ జీవితానికి ఒక మలుపు తిప్పి చూపిస్తాను, నీ జీవితాన్ని మార్చి చూపిస్తాను అంటూ అమ్మవారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కాదు. నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా శ్రీమాత్రే నమః అని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరలా మరో చక్కని అత్యద్భుతమైనటువంటి అమ్మవారి సందేశంతో మీ ముందుంటాను. అంతవరకు అందరికీ కూడా అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను ప్రసాదించాలని, మనందరిపైన, మన కుటుంబ సభ్యులందరిపైన అమ్మవారి కృప నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని మరొక్కసారి వేడుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.